నేను రాజకీయాల్లోకి వచ్చింది ఒక కులం కోసం ఒక మతం కోసం ఒక ప్రాంతం కోసమో కాదు ప్రతి కులంలోని ఉన్నారు ప్రతి మతంలో కూడా పేదలు ఉన్నారు ప్రతి ప్రాంతంలోనే పేదలు ఉన్నారు అలాగే నేను పేదల కోసం రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను వాళ్ళ సమస్యల్ని అస చట్టసభల్లో నేను గొంతెత్తి బలమైన గొంతుతో వినిపించి ఆ సమస్యను పరిష్కరించే విధంగా నేను పోరాటం చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావాలనే అనుకునే ఉదయం నేను ప్రకటించాను వెంటనే మన బ్రదరు శ్రావణ్ కుమార్ గారు వెంటనే నాకు ఫోన్ చేసినారు ఫోన్ చేసి ఇలా కలవాలని వెంటనే నేను వెంటనే వచ్చి సార్ని కూడా కలుసుకుని ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు తెలుసుకున్న ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది నేను అతి త్వరలో నేను రాజకీయ కార్యాచరణ అనేది అతి త్వరలో మొదలు పెడతాను ఏం చేయాలి ఏంటనేది అందరికీ తెలియజేస్తాను మా ఊరి నుంచి పోటీ చేయాలనుకుంటున్నాను అమలాపురం నియోజకవర్గం నుంచి एमएलए का पोटी चेयर हूँ थैंक यू सो मच फॉर वैल्यूबल टाइम थैंक